నమస్తే అండి. మగవారిలో ఈ రోజులలో చాలా ఇబ్బంది పెట్టే సమస్య, ఎవరికి చెప్పుకోలేని సమస్య అంటే ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్, తర్వాత పిఎంఈ, ఈ రెండు కూడా. మిగతా వచ్చేసి పథలాజికల్గా వ్యారికోసీల్ అనేది ఉంటుంది, అది ఇంటర్నల్గా ఎవరికైనా వచ్చు. కానీ ఇవి మిడిల్ ఏజ్లో చాలా ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాయి అన్నమాట. పిల్లలు పుట్టే అవకాశం ఉండదు, సెక్సువల్ డిస్ఫంక్షన్ ఉంటుంది. సో ఇలాంటివన్నీ కూడా మిడిల్ ఏజ్లో ఎవరికి చెప్పుకునే సమస్యలు కాదని చెప్పుకున్నాము. వీటిని ఎందుకు వస్తాయి, ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలో మనం చెప్పుకుందాం. ఈడి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అంటే అంగస్తంభన లేకపోవడం. సో ఎందుకు ఉండదు అంటే ఒకటి డయాబెటిక్ కావచ్చు, రెండోది స్మోకింగ్ కావచ్చు, మూడోది స్ట్రెస్, మెంటల్ స్ట్రెస్ కావచ్చు, నాలుగోది వచ్చేసి నిద్ర చక్కగా లేకపోవడం. అంటే నైట్ డ్యూటీ చేసి పగులు నిద్రపోవడం వల్ల పెద్దగా హార్మోన్స్ అనేవి ప్రాపర్గా రిలీజ్ కావు. ఇవి కారణాలు, ముఖ్యమైన కారణాలు. వీటి నుంచి మనకు తెలిసినంత వరకు ఏ విధంగా డీల్ చేయాలంటే, డైట్లో ప్రాబ్లం ఉంటే డైట్ కరెక్ట్ చేసుకోవడం, లైఫ్ స్టైల్ మార్చుకోవడం, అంటే ఎక్సర్సైజ్ మార్నింగ్ ఇట్లాంటివి ఏమైనా యోగా కానీ బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఇవి చేయడం, తర్వాత నిద్ర వెళ్ళడానికి ఎటువంటి ఆలోచనలు టెన్షన్స్ లేకుండా మినిమం 5 to 6 hours నిద్రపోవాలి, చక్కటి నిద్ర, quality of sleep important. So ఇవి మెయింటైన్ చేయగలిగితే అంత సమస్య ఉండదు. తర్వాత వచ్చేసి ఇంకేమైనా ఆర్గానిక్ ఏమైనా చేంజెస్ ఉంటే, అంటే బీపీ, షుగర్ ఉండడం వల్ల, ట్యాబ్లెట్ సైడ్ ఎఫెక్ట్స్ వలన, ఇంకా ఏమైనా బై బర్త్ ఏమైనా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా ఇట్లాంటివన్నీ కూడా డాక్టర్ సహాయంతో మీరు చేసుకోవచ్చు, ప్రాబ్లం. నమస్తే.